Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఆలు గ్రేవీ కర్రీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ ఆలు గ్రేవీ కర్రీ చపాతీతో కానీ, రైస్తో కానీ, బగారా రైస్తో కానీ, పూరీతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. పొట్టంతా నీట్గా తీసిన ఆలూని వాటర్ పోసి శుభ్రంగా కడిగి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. మనం చేసేది గ్రేవీ కర్రీ గనక ఆలు ముక్కలు పెద్దవిగా ఉంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు తీసుకున్న ఆలును మొత్తం ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చిన్న టమాటాలైతే ఒక ఆరు టమాటాలు, అదే మీడియం సైజ్ టమాటాలైతే ఒక మూడు టమాటాలను తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేయండి. ఇలా టమాటా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో కట్ చేసిన టమాటాలను వేయండి. టమాటాలు మొత్తం వేసిన తర్వాత మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత కర్రీ కోసం స్టవ్ పై ప్యాన్ను పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, మీడియం సైజు ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ తరుగు, నాలుగు పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే నాలుగు లవంగా, కొంచెం దాల్చిన చెక్క, మూడు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, అలాగే ఒక రెండు తుంపిన ఎండుమిర్చిని వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, అర టీ స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసి పెట్టిన టమాటాల పేస్ట్ను వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. టమాటా రసంపై ఆయిల్ తేలగానే కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలను వేయండి. అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. కర్రీ ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తరువాత ఇలా ఆలు ముక్కను తీసుకొని టెస్ట్ చేయండి. ఆలు ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది.
ఆలు ముక్క మెత్తగా ఉడికిన తర్వాత తగినంత కారం వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేయండి. కారం ఫ్రై అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే aloo gravy curry రెడీ. ఇలా రెడీ అయిన aloo gravy curry చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.